అందరికీ నమస్కారం. అంతరించిపోతున్న ఆంధ్ర కల్పవృక్షం తాటి చెట్టును పరిరక్షించుకోవాలనే ఉద్యమంలో మా Haritha vikas foundation Tuni నిరంతరం కూడా పాటుపడుతుంది. దయచేసి మీరందరూ కూడా మా ఉద్యమానికి, మా కృషికి మీ తోడుగా ఉండి ఈ అంతరించిపోతున్న ఆంధ్ర కల్పవృక్షం తాటి చెట్లను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దయచేసి చేయి చేయి కలుపుదాం, తాటి చెట్ల పరిరక్షణకు కృషి చేద్దాం. బహుళ ప్రయోజనాలు కలిగిన తాటి చెట్టును నిర్దాక్షిణ్యంగా నరికేస్తున్నారు. రైతులు అనాలోచిత చర్య వల్ల ఈ తాటి చెట్లు ఈవేళ ఈ దుస్థితి పట్టింది. తాటి చెట్లు మనకు హుదుహు తుఫాను వచ్చినప్పుడు రైతుల పంటలని, తోటలని కాపాడాయి. అలాగే చూసినట్లయితే ఎన్నో పక్షులు ఆవాసం ఉండి రైతులు పంటలకు కీడు చేసే ఎన్నో పురుగులు తినేసే పక్షులు దాని మీద ఆవాసం ఉంటాయి. రామచిలుకలు, మైనాలు ఇవన్నీ కూడా దాని మీద ఆవాసం ఉంటాయి. చూడండి, ఆ రామచిలుకల శబ్దం మనకి ఎలా వినపడిస్తుందో మనకి. ఇలాంటి బహుళ ప్రయోజనాలు కలిగిన తాటి చెట్టుని రైతులకి నరకకుండా ఉండడం కోసం ప్రభుత్వం వారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎందుకంటే తమిళనాడు గవర్నమెంట్ దీని మీద మంచి దృష్టి పెట్టింది. వాళ్ళు ఆ తాటి చెట్టు అంతరించిపోకుండా కాపాడుకుంటున్నారు. అలాగే మనం తాటి చెట్టుకి కార్బన్ క్రెడిట్ స్కీమ్ కింద పెట్టి గవర్నమెంట్కి సంవత్సరానికి ఇంత రైతుకి మనం ఇవ్వగలిగితే దానివల్ల ఏమవుతుందంటే ఒకవైపు రైతు ఈ తాటి చెట్టును నరికేయకుండా ఉంటాడు, దాన్ని అడ్డుకోవచ్చు. అదే రైతు పంటలకు కూడా ఉష్ణోగ్రత మార్పులు రాకుండా కాపాడే శక్తి తాటి చెట్టుకు ఉంది. అలాగే భూగర్భ జలాలు భూమిలోకి ఇంకేలా చేస్తుంది తాటి చెట్టు. అలాగే చూసినట్లయితే మనం ఈ తాటి చెట్టు మీద ఎన్నో పక్షులు ఆవాసం ఉండి ఆ పక్షులు ఎక్కడెక్కడో విత్తనాలు తిని వేరు వేరు చోట్ల వేస్తే కొన్ని కోట్ల మొక్కల పక్షుల ద్వారా మనకి వస్తాయి. అలాగే ఇంకా చూసినట్లయితే చూడండి, తేమ తాటి చెట్లు ఆ దళసరి ఆకుల వల్ల గాలిలో తేమని వెదజల్లి మనకి టెంపరేచర్ని తగ్గిస్తాయి. పంటలకు కావాల్సిన ఉష్ణోగ్రతల్లో మార్పుల్ని కూడా సవరించే శక్తి ఒక తాటి చెట్టుకి మాత్రమే ఉంది. ఇలాంటి బహుళ ప్రయోజనాలు కలిగిన తాటి చెట్టు ఈవేళ అంతరించిపోతుంది. అంతరించిపోయే దశలోనే ఈ తాటి చెట్టుని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రతి రైతు కూడా తన బాధ్యతగా ఉన్న తాటి చెట్లు కొత్తవి నాటకపోయినా పర్వాలేదు, కానీ ఉన్న తాటి చెట్లను నరకకుండా ఉండాలని మా Haritha vikas foundation తరపు రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వానికి కూడా ఈ దిశగా మేము కోరేది ఒకటే, తక్షణం కూడా దీని మీద ప్రభుత్వ అనుమతి లేకుండా తాటి చెట్లు నరికే ఒక రూల్ పాస్ చేస్తే, అటవీ శాఖ వాళ్ళు ఆ రూల్ పాస్ చేస్తే, వాళ్ళ పర్మిషన్ లేకుండా చేస్తే కట్ చేయకూడదనే నియమం పెట్టాలని మా ప్రత్యేక విన్నపం. యాజ్ ఎ టీచర్ అనే ఒక సామాజిక ఆస్తి. మేము బాల్యం నుంచి కూడా మా పొలంలో ఇలాంటి తాటి కట్టలు ఉండేవి. మా తల్లిదండ్రులు ఎంతో, మన పూర్వీకులు ఎంతో ముందు చూపుతూ ఆ తాటి కట్టలు పెంచేవారు. అది వీళ్ళకి తెలియకపోవడం వల్ల, వాటి యొక్క పరిస్థితి తెలియకపోవడం వల్ల తాటి చెట్లు నరికేస్తున్నారు. దీన్ని మనందరం కలిసి మనం తాటి చెట్లని రక్షించుకుందాం. ధన్యవాదాలు. Haritha vikas foundation Tuni, మీ దాలినాయుడు మాస్టర్.
ఎందుకంటే తమిళనాడు గవర్నమెంట్ దీని మీద మంచి దృష్టి పెట్టింది. వాళ్ళు ఆ తాటి చెట్టు అంతరించిపోకుండా కాపాడుకుంటున్నారు. ఇలాంటి బహుళ ప్రయోజనాలు కలిగిన తాటి చెట్టు ఈవేళ అంతరించిపోతుంది. అంతరించిపోయే దశలోనే ఈ తాటి చెట్టుని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రతి రైతు కూడా తన బాధ్యతగా ఉన్న తాటి చెట్లు కొత్తవి నాటకపోయినా పర్వాలేదు, కానీ ఉన్న తాటి చెట్లను నరకకుండా ఉండాలని మా Haritha vikas foundation తరపు రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.